హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగానే ఉన్నారు కదా? ఇవాళ అయితే ఒక విషయం గురించి అయితే మీకు తెలియజేయాలనుకుంటున్నానండి. మీ దగ్గర పాత నాణాలు కావచ్చు, పాత నోట్లు కావచ్చు ఉన్నట్లయితే వాటిని సేల్ చేయడం, డబ్బులు సంపాదించడం అనేది ఒక మంచి ప్రక్రియ కదా. మన ఛానల్లో కూడా పాత నాణాల గురించి, పాత నోట్ల గురించి చాలా వీడియోస్ అయితే చేసాం. నేను ఒక్కడనే కాదండి, చాలా మంది యూట్యూబర్స్ కూడా ఈ ఓల్డ్ కాయిన్స్ గురించి, ఓల్డ్ నోట్స్ గురించి అయితే చాలా వీడియోస్ అయితే చేశారు. సో ఇవన్నీ కూడా చాలా మందికి యూజ్ అవుతున్నాయి, ఉపయోగపడుతున్నాయి. అందుకనే చాలా మంది ఇంత బాగా సపోర్ట్ చేస్తున్నారు. నా ఛానల్లో గల వీడియోస్ అనేవి కొంతమందికి ఉపయోగపడ్డాయి, కొంతమంది ఏంటంటే ఇలా కామెంట్ అయితే చేస్తున్నారండి. సో ఈ కామెంట్ గురించి మాత్రమే నేను కేవలం వీడియో అయితే చేస్తున్నాను. సో చాలా మందికి ఇట్లాంటి సందేహాలు అనేవి ఉంటాయి. పాత నాణాలు, పాత నోట్లు ఉన్న ప్రతి ఒక్కరు ఏమనుకుంటారు, నేను సేల్ చేయాలి, నా దగ్గర ఉన్న కాయిన్స్ సేల్ అయితే నాకు డబ్బులు వస్తాయి అనే ఒక ఆశ అనేది ఉంటుంది కదా. కాకపోతే ఎవరికి సేల్ చేయాలి అనే ఒక పాయింట్ మాత్రమే తెలియదు, కానీ ప్రతి ఒక్కరు సేల్ చేయాలని అయితే అనుకుంటారు. సో ఫ్రెండ్స్, అయితే మీలానే మీలానే ఆలోచించే ఒక వ్యక్తి మన సబ్స్క్రైబరే నాతో అయితే కాంటాక్ట్ అయ్యారండి. వారైతే ఇలా అడుగుతున్నారు, బ్రదర్ నా జీమెయిల్ ద్వారా వారు కాంటాక్ట్ అయ్యారనమాట. నేను వారికి సెండ్ చేస్తాను. సో చాలా మందికి నేను జీమెయిల్ అయితే సెండ్ చేస్తున్నానండి. ఈ జీమెయిల్ ద్వారా కూడా నాతో కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే టెలిగ్రామ్ గ్రూప్ కూడా నేను క్రియేట్ చేస్తున్నాను. అదేవిధంగా కాల్మీ ఫోర్ ద్వారా కూడా నాతో కాంటాక్ట్ అయ్యే అవకాశాన్ని కూడా నేను ఏర్పాటు చేశాను. సో చాలా మంది కూడా వారి వారి అభిప్రాయాలను, వారి సందేహాలను అయితే వ్యక్తపరుస్తున్నారు. వారి ప్రశ్నలకైతే సమాధానం అయితే నేను ఇస్తున్నానండి. సో నేనేదో వీడియో చేయాలి, వీడియో మాత్రమే చేయాలి, ఎవరికి నేను స్పందించను, ఎవరి ప్రశ్నలకి కూడా నేను సమాధానం చెప్పను అనే విధంగా అయితే కాదు. నేను ఇన్ని విధాలుగా ఇంత రెస్పాన్సిబుల్గా వీడియో చేస్తున్నాను అంటే మీ దగ్గర ఎట్లాంటి సందేహాలు ఉన్నా కూడా ఆ సందేహాలన్నింటికి కూడా నేను జవాబు అయితే చెప్పాల్సిన బాధ్యత కూడా నా పట్ల ఉంది. ఎందుకనంటే నన్ను ఇంతగా ఆదరించి నన్ను ఇంతగా సపోర్ట్ చేసింది మరి ఎవరో కాదు, మీరే. మీ సపోర్ట్ కారణంగా నేను ఇన్ని వీడియోస్ అయితే చేయగలుగుతున్నానండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, అయితే డైరెక్ట్ టాపిక్ లోనికి అయితే మనం వెళ్దామండి. ఆ బ్రదర్ అయితే నాకు మెయిల్ ద్వారా కాంటాక్ట్ అయ్యి మెసేజ్ అయితే పెట్టారు. బ్రదర్, మీరు వీడియోస్ అయితే చేస్తారు కదా, మీ వీడియోస్ అన్ని కూడా నేను చూస్తున్నానండి, చాలా బాగా ఉన్నాయి, చాలా మంది కూడా మీరు హెల్ప్ చేస్తామని అయితే వీడియోస్ వాళ్ళ వీడియోలో అయితే చెప్తున్నారు కదా. నా దగ్గర కూడా పాత నాణాలు ఉన్నాయి, పాత నోట్లు కూడా ఉన్నాయి. వాటిని నేను సేల్ చేయాలని చాలా దినాల నుండి అయితే ప్రయత్నాలు అయితే చేస్తున్నాను. సో మీ వీడియో నాకు అయితే కనిపించింది, నేను చూసాను. చాలా వీడియోస్ చూడగానే నాకైతే నమ్మకం అయితే కలిగింది. సో అందుకని మీతో కాంటాక్ట్ అవుతున్నానండి. నేను సేల్ చేయాలనుకుంటున్నాను. కాకపోతే మీరు చూపించినటువంటి కాయిన్స్, నోట్లు అయితే నా దగ్గర ఏమాత్రం కూడా లేవు. కాకపోతే నా దగ్గర ఉన్న కాయిన్స్ గురించి మాత్రమే చెప్తున్నాను. నా దగ్గర చాలా కలెక్షన్ ఉంది. అది కాయిన్స్ కావచ్చు, నోట్స్ కావచ్చు, చాలా అంటే చాలా కలెక్షన్ అయితే ఉందండి. నేను సేల్ చేయాలనుకుంటున్నాను. మీ సపోర్ట్ అయితే నాకు అవసరం, మీ హెల్ప్ అనేది నాకు అవసరం అండి. మీరు సేల్ చేస్తే మీకు కమిషన్ కూడా నేను ఇస్తాను అనేది వారు అంటున్నారు. సో ఇది నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. చాలా మంది కూడా ఏదో వీడియో చూసాంలే వదిలేద్దాం, వీలైతే మనం యూజ్ అయిందనుకోండి, దాన్ని వినియోగించుకునే ప్రయత్నం చేద్దాం. మన మనం ఎందుకు అతనితో కాంటాక్ట్ అవ్వాలి, మన సందేహాలు మన ఉద్దేశాలని వారితో ఎందుకు పంచుకోవాలి, ఇలా అనుకుంటూ ఉంటారు. మీరేదైనా సరే కామెంట్ చేస్తేనే కానీ, మీరేదో మీ సందేహాలను వ్యక్తపరిస్తేనే కానీ నాకు తెలుస్తుందండి. మీ మన్ మీ మాట మీ మనసులోనే దాచుకుంటే నాకు ఎలా అర్థమవుతుంది? ఓకే, సో ప్రతి ఒక్కరు కూడా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మీరు కామెంట్ చేయండి. నేను రిప్లై ఇచ్చానా లేదా అనేది కాదు, నేను ఎప్పటికైనా సరే చూస్తాను కదా. సో ఒకవేళ రిప్లై ఇచ్చినట్లయితే మీకు కూడా తెలుస్తుంది బ్రదర్ చూసారు రిప్లై ఇచ్చారని. లేకపోయినప్పటికీ కూడా, నేను రిప్లై ఇవ్వలేకపోయినప్పటికీ కూడా ప్రతి కామెంట్ అయితే నేను చదువుతూ ఉంటానండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, అయితే డైరెక్ట్ టాపిక్లోనికి అయితే వెళ్దాం. వారు అంటున్నారు నా దగ్గర చాలా కాయిన్స్ ఉన్నాయి, చాలా నోట్స్ ఉన్నాయి, సేల్ చేద్దాం అనుకుంటున్నానండి. సో ఏం చేయాలి, నేను చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నాను, నాకు డబ్బులు చాలా అవసరం, ఇలా అయితే అంటున్నారు అనమాట. డబ్బు అనేది ప్రతి ఒక్కరికి అవసరమే. నాతో కాంటాక్ట్ అయిన ప్రతి ఒక్కరు కూడా మేము అప్పుల్లో ఉన్నాం, ఏదో ఇబ్బందుల్లో ఉన్నాం, మాకు హెల్ప్ చేయండి, మా దగ్గర ఓల్డ్ కాయిన్స్ ఉన్నాయి, ఓల్డ్ నోట్స్ ఉన్నాయి, మీరు హెల్ప్ చేయండి బ్రదర్ అని అయితే ఇలా రిక్వెస్ట్ చేస్తున్నారండి. మీరు రిక్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదండి. నేను వీడియోలో చూపించినటువంటి కాయిన్ గనుక, నోటు గనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా వాటిని తీసుకోవడం అనేది జరుగుతూ ఉంది. కానీ పెద్ద సమస్య ఏంటంటే నేను చూపించిన నోటు కావచ్చు, నేను కావాలని చెప్పిన కాయిన్ కావచ్చు, ఎవరి దగ్గర లేవు. అదే కదా సమస్య. ఓకే, సో ఒకటేనండి, మన ఛానల్లో గల వీడియోస్ అన్నీ మీరు చూడండి. మీ దగ్గర నేను చూపించినటువంటి కాయిన్స్, నోట్లు ఉన్నట్లయితే వాటిని ఖచ్చితంగా తీసుకోవడం అనేది జరుగుతుంది. కానీ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియోలో ఏ ఉద్దేశపూర్వకంగా మాట్లాడుతున్నారు, దేని గురించి చెప్తున్నారు, ఆ కాయిన్ని తీసుకుంటాము అని చెప్తున్నారా, లేకపోతే ఆ కాయిన్ గురించి ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారా, అసలు దేని గురించి చెప్తున్నారు, ఆన్లైన్లో సేల్ చేసే విధానం గురించి చెప్తున్నారా, లేకపోతే బయ్యర్తో కాంటాక్ట్ అయ్యే విధానం గురించి చెప్తున్నారా, లేకపోతే నేనే తీసుకుంటానని ఈ బ్రదర్ అంటున్నారా అని అంటే మనం వీడియోని క్లారిటీగా చూడాలి. ఓకేనా? సో ఫ్రెండ్స్, అయితే వారు అంటున్నారు వారి దగ్గర ఉన్న కాయిన్స్, నోట్లు అయితే సేల్ చేయాలనుకుంటున్నారంట. వారికైతే డబ్బు అనేది చాలా అవసరం అంటున్నారు. సో ఏ విధంగా డబ్బులు సంపాదించాలి, నేను ఒక రైతు బిడ్డని అనేది వారు అంటున్నారండి. ఒకటే, అలా అనుకునే ప్రతి ఒక్కరికి కూడా నేను అప్పుల్లో ఉన్నాను, డబ్బులు సంపాదించాలి అని ఎవరైతే అనుకుంటున్నారో మీ అందరికైతే ఒకే ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నానండి, మోసం చెయ్యాలి. ఇదేంటి ఈ బ్రదర్ ఇలా మాట్లాడుతున్నారు, తన వీడియోస్లో ఎంత బాగా చెప్తున్నారు, ప్రతి వీడియో కూడా ఒక నమ్మశక్యంగా ఉండేది కదా, ఇదే ఇతనేంటి ఇలా మాట్లాడుతున్నారు ఈ వీడియోలో అని మీరు అనుకోవచ్చండి. నిజం చెప్తున్నానండి, ఈ కాలంలో నేను ఎక్కువగా చూస్తుంది ఏంటంటే ఈ ఓల్డ్ కాయిన్స్ గురించి, ఓల్డ్ నోట్స్ పట్ల అయితే చాలా మంది కూడా మోసపూరితంగానే డబ్బులు సమకూర్చుకుంటున్నారు. ఓకే, సో కొంతమంది మన మీకు ఒక ఎగ్జాంపుల్ అయితే మీకు తెలియజేస్తాను.
ఆ వ్యక్తి ఏం చేశారంటే, దాని గురించి కూడా నేను నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. తను ఏం చేస్తారంటే, అది ఫేక్ వీడియో అయితే కాదండి, నిజంగానే నేను దాని గురించి అయితే రీసెర్చ్ చేశాను. సో వారు ఏం చేస్తారంటే, వారి దగ్గర చాలా కలెక్షన్ అనేది ఉంది, old coins, old notes. వారు ఏం చేస్తారంటే, నా దగ్గర ఇలా కలెక్షన్ అనేది ఉంది, ఇవి చాలా విలువగలవి, వీటిని తీసుకోవాలని చాలా మంది బయ్యర్స్ కూడా నాతో కాంటాక్ట్ అవుతూ ఉన్నారు, తీసుకుంటాం అంటున్నారు అని ఇలా మాయమాటలు చెప్పి సామాన్యుల వద్దకు వెళ్ళైతే, ఈ కాయిన్ మీరు తీసుకోండి, మీకు ఫ్యూచర్లో మీకు ఎక్కువ డబ్బులు వచ్చే అవకాశం అనేది ఉంటుంది, దీని ధర అనేది పెరుగుతుందే తప్ప తగ్గదు, సో మీకు ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది అనేది వారు ఇలా కళ్ళుబుల్లి కథలైతే చెప్పి వారికి ఎంతో కొంతకి ఇలా అమ్మేస్తూ అయితే డబ్బులు సమకూర్చారట. ఇదండి. సో ఎప్పటికైనా సరే నిజం అనేది బయటపడుతుంది కదా. మనం అనుకుంటాం ఒకరిని మభ్యపెట్టాం, ఒకరిని మోసగించాం, వారికి ఏం తెలియదు కదా అమాయకులు అనేది మనం అనుకుంటాం. కర్మ అనేది ఎక్కడికి పోదండి. మనం ఏ పని చేసినా సరే కర్మ అనేది మన వెంటే వెంటాడుతూ ఉంటుంది. ఓకే, సో ఇదండి. ఇలా చేసి అయితే డబ్బులైతే సమకూర్చుకున్నారు. పాత నాణాలంటూ పాత నోట్లంటూ ఇతనైతే ఇరవై లక్షల దాకైతే డబ్బులనైతే కాజేశాడండి. చూస్తారా, ఈ విధంగా చాలా మంది కూడా మోసం చేసేవారు ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండండి, ఎవరిని కూడా గుడ్డిగా నమ్మవద్దండి. నన్ను కూడా గుడ్డిగా నమ్మవద్దని నేను ప్రతి వీడియోలో కూడా నేను చెప్తూ ఉంటాను. ఎందుకనంటే ఈ మోసపూరితమైనటువంటి ప్రపంచంలో ఎవరిని కూడా మనం గుడ్డిగా నమ్మకూడదు. ఎవరైనా సరే ఏ పని చేసినా కూడా వారు స్వార్థపూరితంగానే చేస్తారు, వారికి లాభం ఉంటేనే చేస్తారు. సో మీకంటూ మీ కష్టజీతం పట్ల మీకు నమ్మకం ఉండాలి తప్పితే గానీ ఎవరో ఏదో చెప్తున్నారని మాత్రం దయచేసి గుడ్డిగా నమ్మవద్దు. మన ఛానల్లో అయితే కొన్ని అవకాశాలు అయితే తీసుకురావడం అయితే జరుగుతూ ఉంటుంది. మీ అందరి కోసం ఇంకా మరెన్నో అద్భుతమైనటువంటి వీడియోస్ అయితే నేను చేస్తూ ఉంటాను, డీల్స్ అయితే తెస్తూ ఉంటాను. ఆ డీల్స్ లో మీ దగ్గర కాయిన్స్, నోట్లు ఉన్నట్లయితే, నేను చూపించినటువంటి కాయిన్స్ కావచ్చు, నోట్లు ఉన్నట్లయితే ఖచ్చితంగా వాటిని అయితే తీసుకోవడం అనేది జరుగుతూ ఉంది. ఓకేనా? అంతే తప్పితే ఎవరేదో బయ్యర్ చెప్పారు, నిజంగా వారు తీసుకుంటారంట అని ఇలా చెప్పినా సరే మీరు కాస్త ఆలోచన కలిగి ఉండాలి. వారిని నమ్మొచ్చా నమ్మకూడదా అనేది మీరు వారితో మీరు మాట్లాడాలి, మీరు పరిశీలన చెయ్యాలి. వారేదో చెప్తున్నారు, డబ్బు చూపిస్తున్నారని ఆశపడి మీరు ముందుకు వెళ్ళారనుకోండి, ఖచ్చితంగా మీరు మోసపోతారు. ఓకేనా? సో ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండండి. ఇదండి, ఇలా అయితే జరిగింది. వారైతే మీకు కాబట్టి నేను తక్కువ ధరకైతే ఇస్తున్నాను. ఈ నోట్లు అనేవి, ఈ కాయిన్స్ ని చాలా మంది కూడా తీసుకుంటామని అయితే అడిగారు. వీటి ధర అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మీకు కాబట్టి తెలిసిన వారని కావచ్చు, లేదంటే ఇలా పరిచయం అయ్యి మనకైతే ఆ డబ్బులనైతే పాత నాణాలను అయితే ఇచ్చేసి ఈ విధంగా అదే అమ్ముతూ వారైతే డబ్బులనైతే సమకూర్చుకుంటున్నారు. సో దయచేసి ఏ నాణాన్నైనా ఏ నోటునైనా మీరు తీసుకోవాలి అనుకున్నట్లయితే దాని గురించి తెలిసే తీసుకోండి. ఓకేనా? సో ఎటువంటి అవగాహన లేకుండా వాటిని తీసుకోవడం, మీరు మరలా నష్టపోవడం, బాధపడడం అనేది అనవసరం అండి. ఓకే, సో ఏదైనా సరే ముందుగానే ఆలోచన చేయాలి. చేతులు కాలక ముందే ఆకులు పట్టుకోవడం అనేది చాలా ప్రాముఖ్యం. ఓకే, సో ఇదేదో నీతి వాక్యాలు చెప్పాలనే కాదండి, నిజంగా ఇలా జరిగింది. చాలా మంది కూడా ఓల్డ్ కాయిన్స్ అంటూ, ఓల్డ్ నోట్స్ అంటూ వీటిని తీసుకుంటే మీకు ఫ్యూచర్లో చాలా డబ్బులు అయితే వస్తాయి, కోట్లు అయితే వస్తాయి, మీరు కోటీశ్వర్లు అయ్యే అవకాశం ఉంది, ధనవంతులు కూడా కాగలరు అని అయితే ఇలా చెప్పి మబ్బి మాటలు చెప్పి అయితే ముంచేసే వారు కూడా ఉన్నారు. కాబట్టి ఈ సమాజంలో ఎవరిని కూడా గుడ్డిగా నమ్మడానికి లేదు. మీకు ఎటువంటి సందేహాలైనా ఉన్నట్లయితే మన ఛానల్లో అయితే మీరు కామెంట్ అయితే చేయండి. నేను ఈ వీడియో ఎందుకని చేస్తున్నానంటే ఒక అవేర్నెస్ని మీకు కల్పించాలి. ఓకే, డబ్బులు సంపాదించడం అనేది చాలా సులభం అండి. మోసగించి చాలా డబ్బులను అయితే సంపాదించవచ్చు. నిజం చెప్తున్నాను, మన ఛానల్లో మీరు చాలా మంది కూడా ఎంతో నమ్మకంగా నా వీడియోస్ అయితే చూస్తున్నారు. నేను మోసం చేయాలంటే ఏమాత్రం అండి, నేను మోసం చేయగలను. చాలా మంది కూడా ఇలా మోసగించి చాలా మంది డబ్బులు సంపాదించేవారు కూడా ఉండవచ్చు. కానీ నాకు ఆ ఉద్దేశం లేదు. మీరెంతో నమ్మకంగా నా వీడియోస్ని చూస్తున్నారు, నన్ను ఆదరిస్తున్నారు. సో మీ నమ్మకాన్ని నేను వమ్ము చేసుకోవాలనే ఉద్దేశం నాకు లేదు కాబట్టి నేను ఇంత నీతిగా నిజాయితీగా వీడియోస్ అయితే చేస్తున్నాను. కానీ మీరు నిజంగానే నేను డబ్బులు సంపాదించాలి, ఏదేమైనా సరే నాకు అనవసరం అని మీరు అనుకున్నట్లయితే మీరు కూడా మోసం చేసే డబ్బులు సంపాదించగలరు. కానీ మనం ఆ ఆ వేలో వెళ్ళడం, ఆ మార్గంలో వెళ్ళడం కరెక్ట్ కాదని నేను చెప్తున్నాను. ఓకేనా? సో మీ అందరికీ కూడా నా ఉద్దేశం, నా భావోద్వేగం మీ అందరికీ కూడా అర్థమైందని అయితే నేను అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇటువంటి కాయిన్స్, నోట్స్ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే, మీరు నిజంగా సేల్ చేసే ఉద్దేశం మీకున్నట్లయితే మీరు వేచి ఉండండి. అవకాశం మీ యొద్దకైతే ఎప్పటికైనా సరే వచ్చే అవకాశం అనేది ఉంటుంది. సో అదృష్టం కోసం మనం వేచి ఉందాం, కానీ మీ ప్రయత్నం కూడా మీరు చేయాలి. సేల్ చేసే ప్రయత్నం చేస్తేనే మనకి ఎప్పటికైనా సరే ప్రతిఫలం అనేది లభిస్తుంది. మన ప్రయత్నమే మన విజయానికి తొలిమెట్టండి. ఓకేనా? సో ప్రతి ఒక్కరం కూడా ప్రయత్నిద్దాం. మీ అందరి కోసం కూడా నేను అద్భుతమైనటువంటి డీల్స్ తేయడానికి నేను ప్రయత్నాలు చేస్తూనే ఉంటాను. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మీ ఉద్దేశాన్ని, మీ సందేహాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మరలా కలుద్దాం. Bye bye.